కాబట్టి ఇక్కడ మహాజ్ఞానుడు సొలొమోను చెప్పే మాట, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, లేత వయసును నడిప్రాయమును గతించిపోతాయి. బాల్యము, వృద్ధాప్యము, యవనము ఇవి ఏవి కూడాను శాశ్వతం కాదు. ఇవన్నీ కూడాను నశించిపోయేవే. అయితే మనిషి యొక్క జీవితము నిత్యమైనటువంటి స్థితిలోనికి తీసుకొని పోబడుతుంది అని రాయబడి ఉన్నది. ప్రసంగి గ్రంథం ఐదు పన్నెండో అధ్యాయం ఐదవ వచనంలో, ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టుకు కొనిపోబడుచున్నాడు అని రాయబడి ఉంది. ఈ లోకంలో జీవించేటువంటి జీవితము మనుషుని జీవితానికి ముగింపు ఏమాత్రం కూడాను కాదు. ఈ లోకంలో జీవించే జీవితం అంతా కూడాను అనిత్యమైనదే, ఇది శాశ్వతం ఏమాత్రం కూడాను కాదు. ఇక్కడ నిజమైనటువంటి జీవితము, శాశ్వతమైనటువంటి జీవితం, నిత్యమైనటువంటి జీవితం మనుషుల జీవితంలో ఎప్పుడు ఆరంభం అవుతున్నది అంటే ఈ లోకం విడిచిన తరువాత ఆ జరిగేదంతా కూడాను నిత్యత్వంలో మనుషులు గడపవలసినదే.